ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న విషయం మన అందరికీ కూడా తెలిసిందే. ఇక ఈ రోజు సాయంత్రం హైదరాబాద్ కు రానున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. జూలై ఆరవ తేదీ శనివారం రోజున తెలుగు రాష్ట్రాల ఇరు ముఖ్యమంత్రులు కూడా భేటీ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో విభజన సమస్యలపైన కూడా చర్చించేందుకు ఆయన హైదరాబాద్ కు వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ క్రమంలోని ఏపీ సీఎం చంద్రబాబుకు స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున హోర్డింగ్లు, అదేవిధంగా ఫ్లెక్సీలను టీడీపీ శ్రేణులు ఏర్పాటు చేశాయి. నిజం గెలిచింది, జై తెలుగుదేశం, welcome to CBN పేర్లతో ఫ్లెక్సీలు నగరంలో మనకి దర్శనమిస్తున్నాయి. ఇక ఇరు రాష్ట్రాల మధ్య పరిష్కరించుకోవాల్సిన అంశాలపైన శనివారం ప్రజాభవన్ లో ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా చర్చించుకోనున్నారు. సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్ లోని బేగంపేటకు చంద్రబాబు నాయుడు చేరుకోనున్నారు. ఇక అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు నివాసం వరకు యాభై కార్లు, నూట యాభై బైకులతో టీడీపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించనున్నారు. ఇక ఈ ర్యాలీకి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక ఈ నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సిఎస్ శాంతి కుమారి మరికొద్ది సేపట్లో ప్రజాభవన్ ను పరిశీలించనున్నారు. ఇక భేటీకి ప్రజాభవన్ ను వేదికగా ఎంపిక చేసిన నేపథ్యంలో పరిశీలిస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. వేదికకు కావాల్సిన ఏర్పాట్లు, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ నేపథ్యంలో సెక్యూరిటీ తదితర అంశాలపైన కూడా సమీక్ష చేయనున్నట్టుగా మనకు తెలుస్తోంది. భేటీ జరుగుతున్న సమయంలోనే ప్రజాభవన్ కు చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా మొత్తం భద్రత పెంపు, అదేవిధంగా విజిటర్స్ నో ఎంట్రీ వంటి ఆంక్షలు కూడా విధింపు పైన చర్చించుకోనున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రుల భేటీతో రెండు తెలుగు రాష్ట్రాల విభజన సమస్యలకు కొలిక్కి వస్తాయని చర్చ కూడా జరుగుతోంది.